Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ కోరిక తప్పకుండా తీరుతుంది. నేను చెప్పే ఈ మాట నీ కోసమే, మౌనంగా ఉండు, నీ కోరికను నేను తీరుస్తానని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారని మన బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నువ్వు అడిగింది ఇవ్వటానికి నీ కోసమే నేను ఎదురు చూస్తున్నాను. నువ్వు కూడా నా కోసం ఎదురు చూస్తున్నావు కదా తల్లి. నువ్వు నా దగ్గర ప్రార్థించిన ప్రార్థనలన్నీ నీ మనసులో ఉన్నవి. నీ మనసులో ఉన్నవి అన్నీ నా చెవికి చేరుతూ ఉన్నాయి. నేను దాన్ని నెరవేర్చేందుకు ముందు నేను మంచి బాట వేస్తున్నాను. ఇప్పుడు నీ సమయం వచ్చింది. నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలన్నిటి నీకు నిన్ను కష్టపెడుతున్నాయి కదా. నిన్ను ముందుకు తీసుకెళ్ళటానికి, ఈ కష్టాల నుంచి బయటపడేసేందుకు నీ సమస్యలను ఎదుర్కొనే శక్తిని, మంచి దారిని చూపిస్తాను. ఇప్పుడు కూడా ఒక దారిని చెప్పాలనే నిన్ను వెతుక్కుంటూ వచ్చానమ్మా. ఒక ధర్మ సంఘటనలో ఉన్నావు, అందులో ధర్మం నిన్ను రక్షిస్తుంది. ఎందుకంటే నువ్వు ధర్మ బాటలో నడుస్తూ ఉంటావు. కానీ ఇప్పుడు నువ్వు ఇరుక్కున్న ఒక ఇక్కటైన పరిస్థితి నిన్ను ఏ పరిస్థితికి తీసుకెళ్తుందో అని ఒక ఆందోళనలో పడిపోయి ఉన్నావు. కానీ ఒక విషయం చెప్పనా బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా మౌనంగా ఉండు. ఆ మౌనమే నీకు మంచి దారిని చూపిస్తుంది. నువ్వు కోరినవి కూడా నీకు చేరుస్తుంది. ఎందువల్లంటే మౌనకి మౌనంకి అంత గొప్ప శక్తి ఉంది కాబట్టి. నీ మనసులో ఉన్నవన్నీ చేయాలనుకున్నవి, ఏమనుకుంటున్నావో అన్నీ బయట చెప్పేస్తే దానికి ఫలితంగా విరుద్ధంగా వేరే వాళ్ళు సరిచేసే అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని నువ్వెందుకు ఇవ్వాలి చెప్పు? అలాంటప్పుడు నువ్వు మౌనంగా ఉండటమే మేలు. నువ్వు ఏదైనా సరే మాటల్లో చెప్పవద్దు, చేతల్లో చూపించు. అది నీ గెలుపులోనే చూపించాలి. నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో, ఏదైతే సాధించాలో అనుకుంటున్నావో అది ముందుగానే చెప్పేస్తే నీ విజయాన్ని అడ్డుకునేందుకు ఎంతోమంది అడ్డుగా నిలబడుతుంటారు. వాళ్ళనందరినీ ఎదుర్కొనే పరిస్థితుల్లో నీ లక్ష్యాన్ని చేరేందుకు ఎంతో ఆలస్యం అవుతుంది. నీ లక్ష్యాన్ని చేరకపోవడానికి కారణం కూడా ఆ విషయమే అవుతుంది. కాబట్టి మౌనం వహించు. ఇంకొకటి ఏంటి అంటే, నువ్వు ఒక విషయం చెప్పినప్పుడు దాన్ని అపవాదుగా ఇతరులకు వ్యతిరేకంగా చెప్పే అవకాశం ఉంది. అంతేకాకుండా అదే నీ మెడకు చుట్టుకునే ఒక ప్రమాదం కూడా ఉంది. నువ్వు ఒకటి చెప్తే నీ ఉద్దేశంలో ఒకటి ఉంటే వేరొకరు ఆ ఉద్దేశంలో కూడా వాళ్ళు చెడుగా ఆలోచించే అవకాశం ఉంది. కాబట్టి ఆ అవకాశాన్ని నువ్వెందుకు ఇవ్వాలి చెప్పు? ఏదైనా సరే నీ గౌరవం పెరగాలన్నా అలాగే నీ విలువ పెరగాలన్నా నువ్వు మౌనంగా ఉండటమే మంచిది. ఊరికే లొడలొడా మాట్లాడేస్తూ నీ విలువైన మాటల్ని వృధా చేసుకోవద్దు. అది విలువైనది అని తెలుసుకునే జ్ఞానం నీ చుట్టూ ఉన్న వాళ్ళకి లేదు. కాబట్టి నువ్వు ఎందుకు అనవసరంగా మాట్లాడాలి, వాళ్ళ చేత మాటలు అనిపించుకోవాలి, అదంతా వద్దమ్మా. మౌనానికి ఎంత గొప్ప శక్తి ఉంది అంటే నువ్వు ఎంతో అధోగతిలో ఉన్నా మంచి స్థాయికి వెళ్ళేదానికి ఎంతో అవకాశం అనేది ఉంటుంది. ఎందువల్లంటే నీ ఆలోచనలు అవన్నీ నీ మాటల్లో చెప్పవు, చేతల్లోనే చూపిస్తావు. కాబట్టి ఎవరికి నీ ఆలోచనలు అంతుపట్టవన్నమాట. కాబట్టి నీ ఆలోచనలు నువ్వు సద్వినియోగం వినియోగించుకోవటానికి, నీ ఆలోచన శక్తి అనేది పెంచుకోవటానికి మౌనం వహించు. ఇంకా నీకు సందేహం అనేది ఉంది కదా, ఏంటి బాబా నన్ను మౌనంగా మాట్లాడొద్దుంటున్నాడు అని చెప్పి ఒక చిన్న విషయం చెప్తాను విను. ఒక విద్య ఒక పాఠశాలలో బాలుడు తమ గురువుగారితో ఇలా అడిగాడంట, గురువుగారు ఎక్కువ మాట్లాడితే మంచిదా తక్కువ మాట్లాడితే మంచిదా అని అడగగా అప్పుడు గురువుగారు చిరునవ్వుతో జవాబు ఇలా చెప్పారు, నాయనా నీకు వచ్చిన సందేహం మంచిదే, దానికి సమాధానం నేను చెప్తాను. కప్పకూత కప్ప ఏ రాత్రి పగలు అనేది తేడా తెలియకుండా ఎప్పుడు కూడా అరుస్తూ ఉంటుంది. కప్పకూత రాత్రి పగలు మనకు వినిపిస్తూనే ఉంటుంది. కానీ దాన్ని ఎవ్వరు కూడా పట్టించుకోము, అసలు లెక్కే చేయము. కానీ కోడి ఒక్కసారి మాత్రమే కూస్తుంది, అది ఊరంతా నిద్రలేస్తుంది. కోడి కూచింది అంటే తెల్లవారింది అని అందరూ నిద్రలేస్తారు. దీనివల్ల అర్థమైంది ఏంటి అంటే ఎక్కువ మాట్లాడితే ప్రయోజనం ఏమీ లేదు. మాట్లాడేది ఒక్క మాట అయినా సరే అది సరైన సమయంలో మాట్లాడితే అందరూ వింటారు, అందరూ కూడా అది మంచిది అని చెప్పి గుర్తిస్తారు. నువ్వు ఏంటి అని చెప్పి తెలిసే ఒక అవకాశం కూడా ఉంది. అర్థమైంది కదా, సందేహం తీరింది కదా నాయన అని చెప్పి గురువుగారు ఆ విద్యార్థికి అర్థమయ్యేలా ఆ కప్పకూత గురించి చెప్పాడన్నమాట. అదేవిధంగా నీ జీవితంలో కూడా నీ విలువైన సమయంలో, ఈ నీ విలువైన జీవితంలో నీ మాటలు కూడా ఎంతో పదిలంగా ఉండాలి. మాటలు పదిలంగా మితంగా మాట్లాడినప్పుడు అవతల వాళ్ళు నిన్ను గుర్తిస్తారు. ఎప్పుడూ మాట్లాడకుండా ఇప్పుడు మాట్లాడింది అంటే అందులో ఏదో అర్థం ఉంది, అంతరార్థం ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తారు. నీ మాటకు విలువిస్తారు. అది చెయ్యి నీది మంచి విషయం అని చెప్పి గుర్తిస్తారు. అలా కాకుండా ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూ ఉంటే, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటే ఇతరులు అందరూ కూడా ఇది ఇంతేలే, ఎప్పుడు ఇలాగే మాట్లాడుతుంది అని చెప్పి లైట్ తీసుకుంటారన్నమాట. కాబట్టి బిడ్డ, నేను చెప్పేది నీకు మౌనం ఎంత గొప్పదో ఇప్పుడు అర్థమైంది కదా. ఆ మౌనాన్ని నువ్వు సరైన సమయంలో మాత్రమే వాడుకోవాలి. అలాగే ఒక నీకు ఆపద వచ్చింది, నీకు ఒక మంచి అవకాశం వచ్చింది, అలాంటి దగ్గర మాట్లాడాల్సిన దగ్గర మాట్లాడాలి, అనవసరమైన దగ్గర మాట్లాడవద్దు అని నేను నీకు హితబోధ చేస్తున్నాను. నీ జీవితంలో ఈ ఒక్క మౌనం అనే ఒక మాట సరైన సందర్భంలో వాడుకో. మాట్లాడాల్సిన దగ్గర మాట్లాడితేనే నీకు విలువ పెరుగుతుంది కదా. అందుకే నేను ఇప్పుడు చెప్పబోయిన ఈ సందేశం నీ జీవితానికి ఒక మంచి స్థాయిని తీసుకొస్తుంది, నీకు మంచి గుర్తింపుని తీసుకొస్తుంది అని చెప్పి చెప్తున్నాను. కాబట్టి పాటించు బిడ్డ. నీ బాబా ఏదైనా సరే నీ కోసమే, నీ మంచి కోసమే చెబుతాను అని నీకు తెలుసు కదా. పాటించి మంచి దారిలో నీ కోరికలను తీర్చుకో. మంచి విలువను నీ జీవితానికి ఒక అర్థాన్ని పెంచుకో. నలుగురిలో గుర్తింపు తెచ్చుకొని మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకో. ఈ సాయి బిడ్డ మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటే నీ సాయికి కూడా గర్వ గర్వంగానే ఉంటుంది కదా. నా బిడ్డ గర్వంగా ఉండాలని నేను కోరుకుంటానమ్మా. దానికోసం ఈ సాయి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. నీ బాబా నీకు తోడుగా ఉంటే నీకు దిగులెందుకు చెప్పు. సర్వదా ఎప్పుడూ సాయి సాయి అని నన్ను పిలుస్తూ ఉన్న నా బిడ్డని నేను కాక ఇంకెవరు కాపాడుతారు చెప్పు. కాబట్టి ఈ సాయి వాక్కులు ఎంతవే అనుకోకు. ఈ సందేశాలన్నీ నీ జీవితానికి మంచి దారిని చూపించడమే కాకుండా ధైర్యాన్ని కూడా చెబుతూ ఉంటాను. నీకు ఎన్ని వ్యతిరేకతలు ఉన్నా అన్నిటినీ అనుకూలతగా మార్చే ఒక గురువుగా నీకు తోడుంటాను బిడ్డ. అర్థమైంది కదా? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.